పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ప్రేక్షకులకు నమస్కారం. ఈ నక్షత్రాల్లో విశేష శాంతి గల నక్షత్రాలు ఎనిమిది ఉన్నాయండి. ఆ ఎనిమిది నక్ష ఎనిమిది నక్షత్రాల్లో చాలా గండాంతరమైనటువంటి నక్షత్రాలు, సమస్యాత్మకమైనటువంటి నక్షత్రాల్లో మూలా నక్షత్రం చాలా ముఖ్యమైనది. మూలా నక్షత్రం అంటే చాలామంది భయపడతారు పెద్దలు. మూలా నక్షత్రంలో పుడితే మూలకున్న ముసలమ్మను కూడా తీసుకెళ్ళిపోతుంది, ముసలమ్మ చనిపోతారు అని చెప్పేసి ఒక సామెత ఉంది. కొద్దిగా చాలా అమ్మాయి కానీ అబ్బాయి కానీ మూల నక్షత్రంలో జన్మించారంటే చా అయ్యో బాబోయ్ ఈ మూల నక్షత్రమా, ఇంకొంచెం ఆలస్యంగా పుట్టినంటైనా పూర్వాషాఢ నక్షత్రంలోకి వెళ్ళేవారు కదా అని చెప్పేసి చాలా కంగారు పడతారు, భయపడతారు, చాలా జాగ్రత్తగా ఉంటారు. అసలు మూలా నక్షత్రం గురించి మీరు పూర్తిగా తెలుసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. పక్కనున్న బెల్ బటన్ సబ్స్క్రైబ్ మరియు చేయగలరు. ఇలా పెద్దలు అనుకుంటుంటారు, కొద్దిగా ఆలస్యమైనా పర్వాలేదు పూర్వాషాఢాలకు వెళ్ళేవారు మూలా నక్షత్రము అని కొంచెం అనుమానిస్తూనే ఉంటారు, భయపడుతుంటారు. అయితే జ్యేష్ఠ నక్షత్రం కానీ, మూలా నక్షత్రం కానీ, మఖా నక్షత్రం కానీ ఈ ఎనిమిది నక్షత్రాలకు గండాంతరమైనటువంటి నక్షత్రాలు, ఇది తప్పకుండా శాంతి చేయాల్సిందే. కానీ ఇవి సమస్యలు వస్తున్నాయి అంటే మీరు దీనికి తప్పకుండా శాంతి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక మూలా నక్షత్రానికి అధిపతి కేతువు, అధిపతి మూలా నక్షత్రానికి కేతు అవుతాడు. ఇది రాక్షస నక్షత్రం అని కూడా కొందరు కొన్ని శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. ఇది ధనస్సు రాశిలోకి వస్తుందండి. ఇది ఈ ధనస్సు రాశిలోకి మూలా నక్షత్రం రావడం జరుగుతుంది అని జ్యోతిష శాస్త్రంలో పేర్కొనబడింది. ఈ మూలా నక్షత్రానికి అధిదేవత నిరృతి. ఇది రాక్షస గణము. మరి ఈ నక్షత్రానికి అధిపతి కేతువు అవుతాడు. ఇంకా ఈ మూల నక్షత్రానికి అధిపతి కేతువు జ్ఞానకారకుడు, మోక్షకారకుడు, వైరాగ్యకారకుడు కేతువు. ఇక కేతువులోని ఉన్న లక్షణం ఇంకా ఇవి కాకుండా అతడు కొంచెం సాడిజం అనే ఒక పైశాచికత్వం అనేటువంటి ఒక లక్షణాన్ని ఈ కే మూలా నక్షత్రం వారికి కేతువు కల్పించడం జరుగుతుంది. ఈ మూలా నక్షత్రం వారు వీరి కొంచెం కొంచెము పైశాచికమైనటువంటి కొంచెము జడత్వం కలిగినటువంటి మనస్తత్వం, షాడిజం అనేది ఉండడం జరుగుతుంది మూలా నక్షత్రం వారికి. వీరు ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తారో తెలియదు.
అంటే వీరు వీరితో మీరు వాదించలేరు. అంటే వారితో అంత ప్రతిభ వాగ్వివాదంలో వీరితో మీరు అస్సలు వాదించలేరు. అంత వారు వాదన మొదలు పెడితే ఎంతటి వారైనా కూడా ఊరుకోవాల్సిందే. ఈ మన పెద్ద పెద్ద మెజిస్ట్రేట్స్ కానీ అడ్వకేట్స్ కానీ బాగా వాళ్ళు ఆర్గ్యుమెంట్స్ చేస్తున్నారు అంటే వారు మూలా నక్షత్రానికి సంబంధించిన వారై ఉంటారు తప్పకుండా. మూలా నక్షత్రంతో వారితో మీరు ఎవరితోనైనా పెట్టుకోండి, కానీ మూలా నక్షత్రంతో వారితో మనము వాదించలేము, వారితో పోటీ పడలేము. ఎందుకంటే వారు అంతగా వాదించగలరు, ఎంత వా ఎంతమంది వచ్చినా కూడా వారు వాదించగలరు. మరి వాళ్ళ ప్రేమతత్వం కూడా తట్టుకోలేనిది. ప్రేమ కూడా చేస్తే అంతాగే అలాగే ప్రేమిస్తారు, వాదిస్తే అలాగే వాదిస్తారు. అంటే వీళ్ళు ఎప్పుడు ఏ విధంగా ఉంటారో తెలవడం కష్టం. వీరితో స్నేహం చేసినా కూడా చాలా జాగ్రత్తగానే ఉండాలి మూల నక్షత్రం వారితో. మీరు అలా అంటే ఇదే మీ పనికిమాలిన నక్షత్రమా, ఇది అసలు పనికే రాదా అని చెప్పేసి కూడా మీరు అనుకోవద్దు. ఎందుకంటే ఇది మూలా నక్షత్రం ఇరవై ఏడు నక్షత్రాల్లో కొన్ని ప్రత్యేకమైన నక్షత్రాలు ఉన్నాయి అంటే అందులో మూలా నక్షత్రం కూడా ఒకటి. మీరు మూలా నక్షత్రాన్ని అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినప్పుడు మూలా నక్షత్రం ఏ పాదంలో జన్మిస్తే ఇలాంటి గండం ఉంటుంది, ఎలా శాంతి చేయాలనేది తెలుసుకోవాలి. ముఖ్యంగా మూలా నక్షత్రం ఎంతసేపు ఉంటుంది, మూలా నక్షత్రం ఉన్నంతసేపు ప్రారంభమైన తర్వాత మూలా నక్షత్రం వెళ్ళిపోయే వరకు ఆ సమయాన్ని పదిహేను భాగాలుగా విభజించండి. ఆ సమయాన్ని పదిహేను భాగాలుగా విభజ మీరు అలా పదిహేను భాగాలు చేసిన తర్వాత మూలా నక్షత్రం ఉన్నట్టు ఉన్నంతసేపు దాన్ని పదిహేను భాగాలు చేసిన తర్వాత మొదలు ఒకటిన్నర నిమిషాలు, చివరిగా ఒకటిన్నర నిమిషాలు చాలా ప్రమాదకరం సమస్య, అది చాలా ఒక డేంజర్ జోన్ అని చెప్పొచ్చు. ఆ సమయం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మొదటి ఒకటిన్నర నిమిషాలు, ఆఖరిగా నాలుగో పాదంలో ఒకటో ఒకటిన్నర నిమిషాలు, ఇవి నోట్ చేసి పెట్టుకోండి మీరు. ఇది చాలా ముఖ్యమైనటువంటిది, గండ దోషం ఉన్నటువంటిది. మూలా నక్షత్రం ఒకటో పాదం ముందు ఒకటిన్నర నిమిషాలు మాత్రం చాలా ఎక్కువ దోషం, చాలా వేగంగా వారికి ఆ దోషం, ఆ బాధ, ఆ బాధితులు అవుతారు వాళ్ళు. అది మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. చాలా పీడింపు అనేది ఎక్కువగా ఉంటుంది. మూలా నక్షత్రం ఒకటిన్నర నిమిషాలు ఒకటో పాదంలో ఎక్కువ దోషము ఉంటుంది. మూలా నక్షత్రం పదిహేను భాగాలు చేశాం. ఆ నక్షత్రం ఉన్న సమయంలో అబ్బాయి కానీ అమ్మాయి కానీ జన్మించినప్పుడు అంటే ఈ పదిహేను నిమిషాల్లో ఏ ఈ పదిహేను భాగాల్లో ఎవరెవరికి ఏ దోషం ఉంటుంది, ఎవరికి ఏ రకంగా పీడింపు అనేది ఉంటుంది అనేది మీరు ముఖ్యంగా గుర్తుంచుకోండి. ఇక మనం మూడో మూలా నక్షత్రాన్ని పదిహేను భాగాలు చేసినప్పుడు ఒకటో భాగంలో పుట్టినట్లయితే తండ్రికి దోషం ఉంటుంది, అంటే తండ్రికి గండం అనేది ఏర్పడడం జరుగుతుంది. ఇక రెండో భాగంలో పుట్టినట్టయితే తాతకు దోషం అవుతుంది, తాత కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. ఇందాక చెప్పినట్లు మూలా నక్షత్రంలో పుట్టిన వారు, మూలా నక్షత్రంలో ఎవరైనా అమ్మాయి కానీ అబ్బాయి కానీ పుడితే ఇంట్లో మూలకున్న ముసలి వాళ్ళు వెళ్ళిపోతారని అంటారు కదా. అలాగే ఈ మూలా నక్షత్రాన్ని పదిహేను భాగాలు, ఆ ఉన్న సమయాన్ని పదిహేను భాగాలు చేసినప్పుడు వచ్చిన రెండో భాగంలో తాతలకు ఆ దోషం ఉంటుంది, గండము ఉంటుంది అని చెప్పడం జరిగింది జ్యో జ్యోతిష శాస్త్రంలో. అంటే ఇది మనం ఆ ఉన్న ఆ సామెత నిజమే అన్నట్టు. మీ మూలా నక్షత్రంలో మూడో భాగంలో అయితే ఇక తల్లి అక్క చెల్లెళ్లకు బావలకు దోషం ఉంటుందని చెప్పడం జరిగింది. అంటే తల్లికి ఉన్నటువంటి అక్క చెల్లెళ్ళు వారి భర్తలకు దోషం ఏర్పడుతుందని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పారు. ఇంకో భాగంలో అయితే తల్లిదండ్రులకు దోషం ఏర్పడుతుంది. అంటే మొదటి భా మొదటి భా భాగంలో తండ్రికి, నాలుగో భాగంలో తల్లి తండ్రులకు ఇద్దరికి దోషం ఏర్పడుతుంది. ఐదో భాగంలో జన్మించినట్లయితే తల్లికి మాత్రమే దోషం ఏర్పడుతుంది. చాలా అనారోగ్యం పాలు కావడం, చాలా సమస్య ఆరో అనారోగ్య సమస్యలతో చాలా కష్టాలు పడడం అంటూ జరుగుతుంది. తల్లికి మాత్రమే ఈ ఐదో భాగంలో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఇక్కడ ఆరో భాగంలో అయితే దోషం ఏర్పడినట్లయితే తల్లి చిన్న తల్లికి అంటే పిన్నికి, అమ్మాయి ఆ తల్లిగారి ఈ పిన్నికి దోషం ఏర్పడుతుందని చెప్పడం జరిగింది. ఇక ఏడో భావంలో దోషం ఏర్పడినట్లయితే, ఏడో భావం అయినట్లయితే మూలా నక్షత్రంలో తల్లి పెద్దమ్మకు దోషం ఉంటుంది తప్పకుండా, అది మీరు గుర్తుంచుకోండి. ఇక ఎనిమిదో భావంలో అయితే తండ్రి సోదరునికి అంటే బాబాయికి, చిన్న అన్నకు దోషం ఏర్పడుతుంది, ప్రాణగండం అనేది ఏర్పడుతుంది. ఇక తొమ్మిదో భావంలో దోషం ఏర్పడినట్లయితే మేనమామలకు అంటే తల్లి అన్న తమ్ముళ్లకు ప్రాణగండము గండము అనేవి ఏర్పడతాయి. ఇక పదో భావంలో ఏర్పడినట్లయితే ఇంట్లో అందరూ బాగున్న, తల్లిదండ్రులు పెద్ద మనుషులు అందరు తోబుట్టువులు అందరూ బాగున్నా ఇక పశువులు చనిపోవడం జరుగుతుంది. ఏదో ఒక పశువు, ఆవు కానీ మేక కానీ కుక్క కానీ ఒక పశువు చనిపోవడం జరుగుతుంది. ఎందుకంటే పదో భావంలో ఆ దోషం అంత ప్రమాదకరంగా ఉంటుంది, పశువులు చనిపోవడం. ఇక పదకొండో భావంలో అయితే ఇంట్లో ఎవరికి ఏమి దోషం కాకుండా ఇంట్లో పనిచేసే పని వాళ్లకు, ఇంట్లో పనిచేసే గుమాస్తాలకు కానీ వారికి కానీ ఈ అనారోగ్యంగా అనారోగ్యం కావడం, చాలా సీరియస్ కావడం అనేది దో అవుతుంది. పన్నెండో భావం అయితే పుట్టిన బిడ్డకే దోషం ఏర్పడుతుంది. ఇక పన్న మూలా నక్షత్రం పన్న పన్నెండో భావంలో ఆ బిడ్డకు చాలా ప్రాణగండం అనేది ఏర్పడడం, అనారోగ్యంగా త్వర సడన్గా అనారోగ్యం పాలు కావడం అనేది పుట్టిన బిడ్డకు ఏర్పడడం జరుగుతుంది. ఇక పదమూడవది అయితే ఆ బిడ్డ ఆ పుట్టిన అబ్బాయి కానీ అమ్మాయి కానీ తోబుట్టువుల కంటే వారికి ఉన్న అన్న కానీ తమ్ముడు కానీ చెల్లెలు కానీ ప్రాణగండం అనేది ఏర్పడుతుంది. పద్నాలుగో భాగం భాగమైనట్లయితే ఈ పుట్టిన అబ్బాయి కానీ అమ్మాయికి ఉన్న అక్కలకు దోషం ఏర్పడుతుంది. ఇక పదిహేనో భావం అయితే తల్లిదండ్రులకు చాలా తీవ్రమైన అనారోగ్య సమస్యలు, సడన్గా యాక్సిడెంట్లు ఇలాంటివన్నీ ఈ మూలా నక్షత్రంలో ఉన్న చివరికి ఉన్నటువంటి పదిహేను భావంలో ఆ దోషం ఏర్పడుతుంది. మూలా నక్షత్రంలో పుట్టినవారు సరస్వతీదేవి నక్షత్రంలో పుట్టినవారు వీరు కాబట్టి అయినా కూడా దోషమే ఉంటుందండి మూలా నక్షత్రంలో. వీరు తప్పకుండా శాంతులు జపాలు తప్పకుండా చేయించుకోవాలి. ఇంకా మూలా నక్షత్రం వారికి చాలా గండాలు కూడా వస్తాయి. ఇక గ్రహశాంతులు హోమాలు చేయించుకున్నట్లయితే గట్టిపిండం అన్నట్లుగానే ఉంటుంది. అంటే వీరు మొండిగా ఏదైనా పని చేసినా మొండిగానే చేస్తారు, ఎవరితో వాదించినా మొండిగా వాదిస్తారు, ఆ మాటల్లో వీరే నెగ్గడం అంటూ జరుగుతుంది. కాబట్టి వీరు గ్రహశాంతి ఆ నక్షత్ర దోషశాంతి చేసుకున్నట్లయితే చాలా బాగా ఆ జీవితంలో పైకి రాగలుగుతారు. అంటే కష్టపడి పైకొచ్చే వారి వీరు. మూలా నక్షత్రంలో పెద్ద పెద్ద సెలబ్రిటీసు, సినిమా యాక్టర్లు కానీ, రాజకీయ నాయకులు, మరి పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు కూడా ఉన్నారు. కానీ ఈ మూలా నక్షత్రం ముఖ్యంగా కేతువు నక్షత్రం, అధిష్ట కే అధిష్టాన దేవత కేతువు, ఇది ఒక రాక్షస నక్షత్రం అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మూలా నక్షత్రంలో పుట్టిన ఒకటో పాదం కానీ నాలుగో పాదం, ఒకటి రెండు పాదాలు చాలా సమస్యలు దోషం ఏర్పడతాయి. కొందరు మూలా నక్షత్రంలో పుట్టాడు, ఒకటో పాదంలో పుట్టాడు అని చెప్పేసి ఇంటికున్న మూలను తవ్వి ఆ మూల నుంచి ఆ శిశువును బయటికి తీయడం అలాంటివన్నీ చేస్తారండి. అది కరెక్ట్ అయిన దోష పరిహారం కాదు. దానికి జ్యోతిష శాస్త్రంలో దానికి గుండాల శాంతి, హోమశాంతి, సమిధల శాంతి చేసి దానికి దానాలు ఇవ్వడం. కేతువు కాబట్టి జ్ఞానకారకుడు, మోక్షకారకుడు, వైరాగ్యకారకుడు. కాబట్టి ఏమి అంటే వీరి కొన్ని గండాలు వీరి ద్వారా ఈ చెప్పినటువంటి ఈ పదిహేను గండాలు పదిహేను రకాలుగా వీరి ద్వారా ఏర్పడతాయి. కనుక ఈ శిశువు పుట్టిన వెంబడే మీరు జ్యోతిష్యులతో సంప్రదించి వెంబడే మీరు గ్రహశాంతులు చేసినట్లయితే వీరు గట్టిపిండం అనే చెప్పొచ్చు. ఎలాంటిది అయినా సరే వీళ్ళు పైకి రావడం తప్పకుండా దాన్ని ఎదుర్కొని ఎదురు నిలబడి పైకి రావడం అంటూ జరుగుతుంది. కాబట్టి మూలా నక్షత్రం వారు కొంచెం శాంతి చేయించుకోవాలి. ఇది గండాంతరమైనటువంటి ఈ నక్షత్రమే మూల జ్యేష్ఠ. ఇవి చాలా ముఖ్యంగా మూల మూలలో పుట్టాడంటేనే వివాహాలు కావడం కూడా చాలా కష్టమవుతుంది అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ. మూలా నక్షత్రం అంటే వీళ్ళు వీరికి వివాహము కావడానికి కూడా పెద్దగా ఇష్టం ఉండదు. ఒకవేళ వివాహం వచ్చినా సంబంధాలు కుదిరినా చాలా ఆలస్యంగా కుదరడము ఇలాంటివన్నీ జరుగుతాయి. మూలా నక్షత్రం అనగానే కొందరు వివాహానికి కూడా సుముఖత ఉండదు, ఇష్టం ఉండదు. చాలామంది అబ్బాయికి కానీ అమ్మాయి కానీ మూలా నక్షత్రం అంటే కొంచెం సందేహపడతారు. కాబట్టి మూలా నక్షత్రంలో పరిహారం చేసుకోండి. చేసుకున్నట్లయితే తప్పకుండా బాగుంటుంది. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.